యువ సామ్రాట్ Naga Chaitanya నటించిన MAJILI సినిమా మరోసారి బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపింది. మొదటి వారం ముగిసే సమయానికి వరల్డ్ వైడ్ గా 28 కోట్లకు పైగా షేర్ అందుకుని సంచలనం సృష్టించిన MAJILI సినిమా 8వ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త సినిమా చిత్రలహరి నుండి గట్టి పోటీని ఎదురైనప్పటికీ సాలిడ్ కలెక్షన్లతో హోల్డ్ చేసి ఉన్న తక్కువ థియేటర్స్ లోనే అద్భుతమైన వసూళ్లను కురిపించి 8వ రోజును మరోసారి అద్భుతంగా ముగించింది. బాక్సాఫీస్ దగ్గర 8వ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా సాధించిన కలెక్షన్స్ లెక్కలు 80 లక్షలకు పైగానే ఉంటాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న విధంగా ఉంటే కోటి మార్కును టచ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని వారు చెబుతుండటం విశేషం. 8వ రోజు కూడా కోటి రేంజ్ ఓపెనింగ్స్ అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. Naga Chaitanya కెరీర్ లో ఇది రికార్డుగానే చెప్పుకోవచ్చు. రీసెంట్ మూవీస్ లో ఏవి కూడా ఈ రేంజ్ లో Naga Chaitanya కెరీర్ లో 8వ రోజు కోటి లెవెల్ వసూళ్లను కురిపించలేదు. ఇక బాక్సాఫీస్ దగ్గర ఓవర్సీస్ లో కూడా మంచి వసూళ్లను సాధించిన ఈ సినిమా 1 మిలియన్ వైపు అడుగులేయడానికి ఒక్కో అడుగు ముందుకేస్తుంది. ప్రస్తుతానికి 7 లక్షల డాలర్లకు అటు ఇటుగా వసూళ్లను సాధించిన ఈ సినిమా సెకండ్ వీకెండ్ లో కొద్దిగా గ్రోత్ ను సాధించిన 1 మిలియన్ మార్కును రెండో వారంలో అందుకునే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తం మీద సినిమా 8వ రోజు సాధించే కలెక్షన్లతో 29 కోట్ల మార్కును అధిగమించే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పవచ్చు. మరి 8 రోజుల అఫీషియల్ కలెక్షన్ వివరాలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.